డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఇమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి आना है चपला लो ఆ షీట్స్ని కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని వాటి పేరు కూడా మెగా పెడతాం ఫర్దర్గా మనకి నెలలు జాగ్రత్తగా ఉంటారు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ తీసుకుంటాం పబ్లిక్ అవేర్నెస్ కూడా కల్పిస్తాం అట్లాగే పబ్లిక్ కూడా బాధ్యత కలిగి పోలీస్కి సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వినియోగిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ లో మెడికల్ షాప్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంది ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళు నివాసం ఉంటున్నారు సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళు అద్దెకి ఇవ్వడం జరిగింది సో ఆ ఇంట్లో ఐదో తారీఖు ఆయన లేడు ఇంట్లో వాళ్ళ మిస్సెస్ మాత్రమే ఉన్నారు ఆవిడ కింద మెడికల్ షాప్ లో ఉన్నారు ఆ టైంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టైంలో ఒక అపరిచిత వ్యక్తి అంటే ఆ చేతి గ్లౌజులు ప్లస్ క్యాప్ ఒకటి పెట్టుకొని పైన నుండి ఒక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది షాపు ఆవిడ చూసినప్పటికీ పైన ఇంటి ఇంకొక ఫ్యామిలీ అద్దెకు ఉండటంతో వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అక్కడ అయి ఉంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ పిలిచినప్పటికీ కూడా అతను పదకొండా వెళ్ళిపోవడంతో సో వాళ్ళకి అని పెద్దగా అనుమానం రాలేదు నచ్చేట్టు ఆరో తారీఖు హస్బెండ్ వచ్చి చూసుకొని ఇంట్లో మనం బీరు వాళ్ళని అంటే చూసుకునేసరికి వాళ్ళకు డబ్బులు కనిపించలేదు తర్వాత వాళ్ళ వెండి వస్తువులు కనిపించలేదు సుమారు పదకొండు లక్షల రూపాయలు తర్వాత మూడు కేజీలు వెండిపోయిందని చెప్పి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే మనకు సీసీటీవీ ఆ ఇంటి పరిసరాల్లో వాళ్ళు సీసీటీవీ పెట్టుకోవటం వల్ల సీసీటీవీని వెంటనే మన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్టీపీ ఓ కదిరి గారు తర్వాత ఇన్స్పెక్టర్ టౌన్ అండ్ ఆఫీసర్స్ అండ్ మెన్ కూడా ఎవరైతే ఐడి పట్టు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది పరిశీలిస్తే సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ షాప్లోనే చేస్తున్న ఒక వ్యక్తి అనుమానాస్పదంగా అతను కనిపించడం జరిగింది లో. అతను ఫోన్ మాట్లాడడం ఆ కదలికలు ఆ పై వ్యక్తి వెళ్ళడం రావడం ఆ ఇంట్లో అంతా కూడా దానిలో కనిపించడం జరిగింది తర్వాత ఆ ఇంటికి ఆమె ఎంట్రెన్స్ అంటే ఏదైతే డ్రిల్స్ ఉంటుందో వర్షన్ కవర్ డ్రిల్స్ని ఆమె అది బ్రేక్ చేయడం జరిగింది తర్వాత లోపల ఆమె బీరువా తాడాలు కూడా పక్కనే పెట్టుండి సో ఆ బీరువా తాడాలు ఆల్రెడీ అక్కడే ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించే అందుకే అవి బ్రేక్ అవ్వలేదు మెయిన్ ఎంట్రెన్స్ గదికి ఉన్నటువంటి లాక్ మాత్రం బ్రేక్ చేశారు ఈ క్రమంలో మనము కంప్లైంట్ వచ్చిన వెంటనే పరిశీలించడం ఆ తదుపరి ఆ సస్పెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి ఆ షాప్లో పనిచేసే వ్యక్తి అవడం అతని యొక్క సెల్ ఫోన్ ఇవన్నీ టవరు లొకేషన్స్ ఇంకా అతను ఎవరితో కనెక్ట్ ఉన్నాడు ఇవన్నీ కూడా లొకేషన్స్ అన్నీ పెట్టుకొని కేసుని ఒక టీం ఆధ్వర్యంలో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని కదిరి టౌన్ పోలీస్ వితిన్ టూ డేస్లో దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది ఈ కేసుని ఈ కేసు కోసం ఇన్స్పెక్టర్ సీకే బుల్లయ్య ఎస్ఐ బాబా జాన్స్ ఎస్ఐ బలరామయ్య సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ విక్టర్ అండ్ ఎస్బీ కానిస్టేబుల్స్ కొంతమంది కూడా బాగా పనిచేయడం జరిగింది వాళ్ళందరికి కూడా రివార్డు ప్రకటిస్తాము తర్వాత ఈ మొత్తం పోయిన దానిలో మనకి వీళ్ళు రకరకాలుగా ఒక వన్ డేలోనే కొంత ట్రాన్సాక్షన్లు చేయడం జరిగింది టెన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ని రికవర్ చేసాం ఇంకొక ట్వంటీ త్రీ థౌజండ్తో సెల్ ఫోన్ మొబైల్ బ్లూటూత్ కొనుక్కోవడం జరిగింది అది కూడా రికవర్ చేయడం జరిగింది మిగతా ఫిఫ్టీ థౌజండ్ని వాళ్ళ మామగారికి ఇవ్వడంతో వాళ్ళ మామగారు ఎవరైతే ఎక్కువ మెయిన్ ఎక్కువ ఉన్నాడో వాళ్ళ మామగారికి ఇవ్వడంతో ఆయన వాళ్ళ కూతుర్లకు ఇచ్చేయడం జరిగింది సో దాంతో వాళ్ళు రకరకాల దాన్ని ఖర్చు పెట్టుకుంటారు అంటే కొన్ని వస్తువులు అవి కొనుక్కోవడం అది దానికి సంబంధించి వాళ్ళ పెద్ద మనిషి కూడా మనకి స్టేట్మెంట్ ఇచ్చారు మొత్తం రికవరీ వచ్చేసి టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ త్రీ ఫైవ్ హండ్రెడ్ మనీ అట్లాగే ఈ సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి పదమూడు వందల నలభై గ్రాములు ఆరు వందల ఇరవై ఒక్క గ్రాములు వన్ కేజీ మూడు వందల నలభై గ్రాములు సుమారు రికవర్ అంటే ఒక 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 లక్ష పదివేల రూపాయలు విలువైన సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది వాళ్ళు మూడు కేజీలు అని చెప్పి ఇచ్చారు మళ్ళీ ఇంకోసారి వెరిఫై చేసుకున్నారు హౌస్ వాళ్ళు చేసుకుంటే వాళ్ళ ఇంట్లోనే వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది ఇంకా సో రెండు చెంబులు ఇంకొక సిల్వర్ గడ్డి వాళ్ళ ఇంట్లోనే ఉండటం జరిగింది యాక్చువల్ అవి కూడా పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు మళ్ళీ ఫర్దర్గా వెరిఫై చేసుకొని చూపించడం జరిగింది అవి కూడా స్టేట్మెంట్ ప్రకారం తీసుకుని సో ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ సుమారు హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గర తొంభై ఎనిమిది శాతం వరకు రికవర్ చేయడం జరిగింది ఈ మొత్తం రికవరింగ్ చేసిందని నేను అందరు ఆఫీసర్స్ని ప్లస్ మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాను ఇలాంటి నేరాలు మళ్ళీ భద్రగా జరగకుండా ఉండటం కోసం పబ్లిక్ అవేర్నెస్ కూడా కల్పించడం కోసం కొన్ని పాంప్లెట్స్ పోస్టర్స్ కూడా మనం ఇప్పుడు తయారు చేసాం